డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఏడువి కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవ బ్రహ్మాసం వృచ్చిక రాశి వారి యొక్క రాశిఫలం శివాయ బ్రహ్మణి వీర బ్రహ్మేంద్ర స్వామి ఒక విచిత్రవంతమైనటువంటి గ్రహ గతిని మనం చూడబోతున్నాం కొన్ని అంశాల్లోనేమో విజయం మరికొన్ని అంశాల్లో అద్భుతమైనటువంటి విజయం మరికొన్ని అంశాల్లో ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు ఇవి మీకు కాస్త విచిత్రంగా అనిపిస్తూ ఉన్న పరిస్థితులు మాత్రం అలాగే ఉంటూ ఉంటాయి ఒకనొక సందర్భంలో మీరు ఎంతో పరిగెట్టి పరిగెట్టి మీరు చేస్తున్న వృత్తి వ్యాపార సంబంధమైన అంశాల్లో కనీసం ఉద్యోగులకి వేతనాన్ని చెల్లించలేని పరిస్థితులు కూడా రావచ్చు మీరు వింటుంది నిజమే ప్రతి మాసంలో ప్రతి వార్షికంగా జరుగుతున్న టర్నోవర్ జరగకపోగా మీరు ఎంతో పరిగెట్టి పనిచేసినప్పటికీ కూడా ఆకస్మికమైన దురదృష్టం వల్ల వ్యాపారం సరిగ్గా నడవకపోవటం లేదా అద్భుతంగా నడిచిన వ్యవస్థలో ఏదైనా నష్టాన్ని నివారించడానికో నష్టాన్ని పూరించడానికో అధికంగా ధనం ఖర్చైపోతుంది దీనివల్ల ఉద్యోగులకి వేతనాన్ని చెల్లించలేకపోవటం భాగస్వామ్యులకి ఇవ్వవలసిన లాభాలు ఇవ్వలేకపోవటం లేదా నెలవారి ఈఎంఐలు కూడా సరిగ్గా చెల్లించలేనటువంటి పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి ఏమిటి ఇంత గొప్పగా కష్టపడుతున్నాం ఇంత గొప్పగా ప్రయత్నం చేస్తున్నాం పరిస్థితులు ఎందుకు ప్రతికూలంగా ఉన్నాయన్నటువంటి ఆలోచన కూడా మీకు కలుగుతుంది ఇది ఒక పార్శ్వం మాత్రమే మాసాంతరానికి వచ్చే వరకు మీ మేధస్సుకు పనిపెట్టి దేహాన్ని కష్టపడకుండా మీకున్నటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు స్నేహితులు అవ్వచ్చు వారితో సమాలోచన చేసి మీ ఆలోచనలని వాళ్ళతో పంచుకొని మీరు చేసే గొప్ప ప్రయత్నాలు విదేశాల నుండి కానీ దూర ప్రాంతాల నుండి కానీ పెట్టుబడులని ధనాన్ని తీసుకొస్తాయి ఊహించినటువంటి అద్భుత విజయాన్ని మళ్ళీ వెంటనే మీరు సాధించేటువంటి అవకాశం ఉంది అంటే అతివృష్టి అనావృష్టి లాంటి పరిస్థితులు మనం వినడమే తప్ప మన దైనందిన జీవితంలో ఒకే మాసంలో తీవ్రమైనటువంటి కష్టాలు ఒకవైపు అద్భుతమైనటువంటి విజయాలు విని వెంటనే ఈ రెండు అంశాలని మీ జీవితంలో మీరు ఒకే మాసంలో చూసే అవకాశం కనపడుతుంటుంది కాబట్టి వృచ్చిక రాశి జాతకుల యొక్క దైనందిన జీవితంలో మిశ్రమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి కాబట్టి మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా తొందరపడకుండా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగిన సూచన అదృష్ట స్థానమైనటువంటి పంచమణలో అదృష్ట స్థానమైనటువంటి పంచమణిలో శని భగవానుడి యొక్క పరిస్థితులు ఒకవైపు ప్రత్యేకించి మీ యొక్క రాశి నుండి గృహస్థానం విశేషవంతమైన నాలుగవ స్థానంలో రాహు సంబంధమైన పరిస్థితులు కొన్ని ప్రతికూలవంతమైన అనుకూలవంతమైనటువంటి మార్పులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు ఎవరి మీద ఆధారపడకుండా ఏ వ్యక్తి అభిప్రాయం లేదని మీరు భావన చేస్తుంటారు కొన్ని విషయాల్లో మాత్రం తప్పనిసరిగా కొంతమంది వ్యక్తుల యొక్క అభిప్రాయాలు తీసుకోవలసి వస్తుంది వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని గౌరవించాల్సి వస్తుంది మీకు ఇష్టం లేనటువంటి వ్యక్తుల యొక్క అభిప్రాయాన్ని కూడా మీరు స్వీకరించవలసి రావచ్చు అన్నదమ్ములు అవ్వచ్చు తోబుట్టుకులు అవ్వచ్చు కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క అతి జోక్యం మిమ్మల్ని బాధపెట్టే అవకాశం ఉంది వివాహ జీవితం బాగుంది వైవాహిక జీవితానికి సంబంధించిన అంశాలు అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలకి కారణమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా దీర్ఘకాలికంగా మీకు ఉన్నతిని తీసుకొచ్చే అవకాశం ఉంది ఆర్థిక ప్రయోజనాలు బాగుంటాయి కొత్త వ్యవస్థలకి శ్రీకారం చుట్టాలన్న కళ నెరవేరుతుంది కొంతమంది వ్యక్తుల నుండి పరపతి లభిస్తుంది స్నేహితులు సహాయం చేస్తారు దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్నేహ సంబంధమైన సంబంధ బాంధవ్యాలు మీకు ఇప్పుడు అక్కడికి వస్తాయి అవి విజయాన్ని చేకూర్చే అవకాశం ఉంది కానీ వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య సఖ్యత కుదరకపోవచ్చు సంతానపరమైన అంశాలు కూడా ఆలస్యమవుతూ ఉంటాయి ఏం చేయాలో అర్థం కాక ఏమవుతుందో తెలియక మానసికమైనటువంటి సంఘర్షణ అధికమవుతున్నటువంటి నేపథ్యం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత పరిస్థితులన్నింటినీ కూడా గట్టెక్కడానికి మీరు గొప్ప ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అయితే అప్పుడప్పుడు కొంచెం మీ మనసు నిండా తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన కలుగుతుంటుంది కోపం ఉద్వేగం భావోద్వేగాల్ని నియంత్రించుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి మార్పులు ఉన్నాయి నిరుద్యోగులకి ఉద్యోగ కాలం ప్రత్యేకించి వివాహం కాని వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి సమయంగా చెప్పవచ్చు మరిన్ని సానుకూలవంతమైన ఫలితాలు పొందటానికి పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో ఉన్న శివ కేశవులకే కాదు ఏ దేవతామూర్తికి కూడా భేదం లేనటువంటి మహోన్నతమైనటువంటి మాసమే ఈ కార్తీక మాసం మీకు సమీప ప్రాంగణంలోని భజరంగ బలిగా పిలువబడుతున్నటువంటి హనుమంతుల వారిని విశేషంగా సేవించండి స్వామివారికి కనుక తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలని స్వామివారికి సమర్పించిన లేదా తమలపాకులతో కట్టినటువంటి మాలను స్వామివారికి అందజేసిన నూట ఎనిమిది అరటిపళ్లతో కనుక కదలి అర్చనను చేయించిన హనుమంతుడి యొక్క స్తోత్రాలని గనక పారాయణ చేస్తున్న సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవటమే కాదు అనుకూలవంతమైన ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది మహాకాలభైరవృక్షని మెడలో ధరింప చేసుకోండి సమస్తమైనటువంటి నవగ్రహ బాధలు నరఘోష నరదిష్టి నరపీడలు తొలగిపోతాయి తంత్రమాల చూర్ణాన్ని గనక స్నానం చేసే నీటిలో అనునిత్యం ఉపయోగిస్తూ ఉన్న సమస్తమైన ప్రతిబంధకాలు తొలగిపోయి దైనందిన జీవితంలో మీరు చేసే ప్రయత్ ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి